అంతర్జాతీయ కార్మిక దినోత్సవం పురస్కరించుకుని బుధవారం పెద్ద కందుకూరు ప్రీమియర్ కంపెనీ వద్ద యాదగిరిగుట్ట పట్టణంలోని కొబ్బరికాయ హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో 138వ మేడే ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం పాల్గొని ప్రసంగించారు.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం పురస్కరించుకొని బుధవారం పెద్ద కందుకూరు ప్రీమియర్ కంపెనీ వద్ద యాదగిరిగుట్ట పట్టణంలోని కొబ్బరికాయ హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో 138వ మేడే ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం పాల్గొని మాట్లాడుతూ, మేడే అమరవీరులు సాధించిన 8 గంటల పని విధానానికి తూట్లు పొడుస్తూ స్వతంత్రానికి పూర్వం నుండి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి 12 గంటలు పనిచేయాలని కార్పొరేట్ యాజమాన్యాలకు అనుకూలంగా 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని మోడీ ప్రభుత్వాన్ని విమర్శించారు. కార్మికులు యూనియన్ పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కుని ప్రశ్నార్థకం చేస్తూ కార్మికుని హక్కులు భంగం కలిగించిందని విమర్శించారు. ఫిక్స్ టర్మ్ ఎంప్లాయ్ అని కొత్త విధానాలను మోడీ ప్రభుత్వం లేబర్ ద్వారా తీసుకొచ్చిందని, అవి అమలు అయితే సమస్త కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మంగ నరసింహులు, సిఐటియు జిల్లా నాయకులు బబ్బురి పొశెట్టి, జిల్లా సహాయ కార్యదర్శి Subbur Satyanarayana, premier union general secretary Uppala Ganesh, నాయకులు చెక్క రమేష్, వెంకటయ్య, నగేష్, స్వామి, ఐలయ్య, రైతు సంఘం నాయకులు భాస్కర్ రెడ్డి, నాయకులు షరీఫ్ హమాలి, యూనియన్ అధ్యక్షులు కంబాల స్వామి, నగేష్, రమేష్, వెంకటేష్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
గుర్తుగా జరుపుకుంటున్న పరిస్థితి ఉన్నది. మరి ఈ సందర్భంగా ఏదైతే 8 గంటల పని సాధించుకోవాలని చెప్పి ఆ రోజు పోరాడిర్రో మనం జెండా ఎగరేసుకుంటూ, మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో 8 గంటల పని అట్లే ఉందా, ఇదేమైనా ప్రమాదంలో ఉన్నదా అని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఇవాళ మన దేశ కార్మిక వర్గం ముందర ఉన్నది. ముఖ్యంగా మన దేశంలోకి వచ్చినప్పుడు నేడు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం కార్మిక వర్గాన్ని కనీసం గుర్తిస్తున్న పరిస్థితి లేదు. ఏ సంపద సృష్టికర్తలు కార్మికులు అని చెప్పి ప్రభుత్వాలు పరిగణించట్లే. సంపద సృష్టికర్తలు యజమాన్యాలని చెప్పి ఇవాళ ఒక కొత్త భాష్యాన్ని మోడీ ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి ఎక్కడనైనా ఇవాళ ప్రపంచ చరిత్ర మొత్తం తిరిగి చూస్తే ఈ ప్రపంచ గమనానికి మూల కారణం శ్రమ. ఆ శ్రమ చేస్తున్న కార్మికులు, ఈ సంపద సృష్టికర్తలు కార్మికులు అని చెప్పాల్సిన ప్రభుత్వాలు అది కాదు అని చెప్పి యాజమాన్యాలకు అనుకూలంగా మాట్లాడుతున్నాయి. మాట్లాడడమే కాదు, సాక్షాత్తు చట్టాలు తెచ్చిన పరిస్థితి ఉన్నది. మరి మన ప్రీమియర్ కంపెనీలో జరుగుతున్న విషయాలు మన గణేష్ చెప్పినాడు. ఇవాళ ఈ ప్రీమియర్ సంబంధించిన కంపెనీలో కూడా మరి ఆ చట్టాలు కనుక అమలైతే, అంతకుముందు స్వాతంత్రానికి పూర్వం ఇవాళ ఇక్కడ యూనియన్ను ఏర్పాటు చేసుకున్న హక్కు మనకున్నది. 1926 ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి వాళ్ళ హెచ్ఎంఎస్ కావచ్చు, మనం కావచ్చు, మిగతా సంఘాలు కానీ అన్నీ కూడా ఆ యూనియన్, ఆ యాక్ట్ ప్రకారమే మనం యూనియన్ ఫామ్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు మోడీ తెచ్చిన ప్రమాదం ఏంటంటే వాటన్నిటిని రద్దు చేసిండు.
మనం 26లో సాధించుకునే కానీ 45లో మినిమం వేజ్ యాక్ట్ కానీ ఈ చట్టాలన్నీ కూడా 29 చట్టాలని ఒక 4 లేబర్ కోడ్లుగా ఆ 4 లేబర్ కోడ్లలో ఆయనకు అనుకూలమైన అంశాలను చేర్చి మిగతా వాటిని తీసేసి, మరి అత్యంత ప్రమాదం ఏంటంటే ఇవాళ ఈ 8 గంటల పనికి గ్యారంటీ లేకుండా చేయడం.
లజ్జా రై సేవ సంపత్.
యాజమాన్యాలు అవసరం అనుకుంటే 12 గంటలు పని చేయించవచ్చు అని చెప్పి అవకాశాన్ని కల్పించినాడు. మరి ప్రపంచ కార్మిక వర్గానికి సవాలుగా ఇవాళ మారిన పరిస్థితి మోడీ విధానాలు ఉన్నాయి. అప్పుడు సాధించుకున్న ఈ మేడే స్ఫూర్తిని విఘాతం కలిగిస్తూ దీన్ని తుంగలో దొక్కుతూ మోడీ దుర్మార్గంగా ఇవాళ కార్మిక వర్గాన్ని మొత్తం నయవంచన చేస్తూ కార్పొరేట్లకు ఒడిగం చేస్తున్న పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళ 12 గంటలు పని పెంచినాడు. అదే కాదు, ఇప్పటిదాకా యూనియన్ ఎన్నికల్లో ఒక ఓటో రెండు ఓట్లు వచ్చినా గెలిచినట్టుగా ప్రకటిస్తా ఉన్నాం. కానీ తను తీసుకొచ్చిన విధానంలో ఇప్పుడు ఎన్నికల విధానంలో కూడా మార్పు చేసినాడు. 50% ఎబో ఎవరు వస్తే ఆ యూనియన్ గెలిచినట్టు. రాబోయే చట్టాలు కనుక అమలైతే, లేబర్ కోడ్లు అమలైతే 50% పైగా ఎవరికి ఓటింగ్ వస్తే ఆ యూనియన్ గెలిచినట్టు. మనం మన కంపెనీలో మనం మన కంపెనీని అబ్జర్వ్ చేస్తే 50% మనం తెచ్చుకునే పరిస్థితి ఇవాళ కార్మిక సంఘాలుగా ఉన్నదా? ఎందుకు అనంటే ఏ ఒక్కరు గెలవకుండా యూనియన్ల మధ్యలో గొడవ పెట్టడానికి యూనియన్కు కొంతమంది ప్రతినిధులు తీసుకుంటాడట.
అయిపోయింది అయిపోయింది.
ఉదాహరణకి ఏ యూనియన్ 50% రానప్పుడు ఆ యూనియన్కు సంబంధించిన ఓటింగ్ను బట్టి ఒక రిప్రజెంటేటివ్రా ఇద్దరినా తీసుకొని వీళ్ళందరినీ ఒక్కడ పెడతాడు.
వస్తున్నా.
అప్పుడు trs కేవీ, బిఎంఎస్, సిఐటియుహెచ్ అందరు కలిసి ఉండాలి. అప్పుడు అగ్రిమెంట్ చేయాలి. జరుగుతుందా? ఒక యూనియన్ చేతిలో పెడితేనే ఇప్పుడు ఈ పరిస్థితి ఉన్నది. ఈయన మీద ఆయన మీద మళ్ళా తగులాట పెట్టి యాజమాన్యాలు మళ్ళా.